இதுவேட்டா ஆனால் दोपड़ी अधिकार దురహంకారంతో ప్రపంచాన్ని చెరబట్టి అనేక దేశాలను రాజ్యాలను కబలించి రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్థాపించి ఆ క్రమంలో భాగంగా భారతదేశం మీద కూడా తమ ఆధిపత్యాన్ని కొనసాగించి ప్రపంచ మానవాళి పాలిట ఒక శాపంగా పరిణమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ప్రపంచ చిత్రపటం నుండి తరిమివేయడానికి జన్మించినటువంటి మహానుభావుడు పూజ్య బాపూజీ ఆయుధ సంపత్తి అధికార దర్పంతో ప్రపంచ దేశాలను గడగదలాడించినటువంటి ఆ సామ్రాజ్యవాదుల్ని ప్రపంచ మానవాలికే విముక్తం కలిగించేటువంటి అహింసాయుత పోరాట పందాన్ని ఎంచుకొని భారత జాతిని ఏకోన్ముఖం చేసి అప్పటి వరకు స్వేచ్ఛా వాయువులు లేక మగ్గిపోతున్నటువంటి ప్రపంచ దేశాలన్నిటికీ ఒక దిక్సూచగా ఒక ఆశా జ్యోతిగా అవతరించినటువంటి పూజ్య బాపూజీ భారతదేశంలోని తాడితుల్ని పీడితుల్ని అన్ని వర్గాల ప్రజల్ని ఏకం చేసి దేశ స్వాతంత్రోద్యమాన్ని నడిపించి దేశానికి స్వాతంత్రం సముపార్జించడమే కాకుండా ఆ తదనంతరం సామ్రాజ్యవాదుల పదఘట్టం నుండి ప్రపంచంలోని అనేక దేశాలు కావడానికి అవడానికి వాయుల కోసం పోరాటం సాగడానికి ఆద్యుడైనటువంటి మహానుభావుడు మన పూజ్య బాపూజీ అందుకనే పూజ్య బాపూజీ ఆచంద్ర తారార్కం సూర్య ఉన్నంత వరకు మానవ జాతి చేత ఆరాధించి గౌరవించబడేటువంటి మహానుభావుడు కాబట్టి ఆ మహానుభావుని స్ఫూర్తి ఆ మహానుభావుడు నిర్దేశించినటువంటి అహింస అనేటువంటి ఆయుధాన్ని అస్త్రంగా చేసుకొని తెలంగాణ పంతొమ్మిది వందల యాభై రెండు యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ జాతి అవలంబించిన అనుభవించినటువంటి క్షోభ ఈ జాతి గురి అయినటువంటి అవమానం అన్యాయాన్ని పారదోలి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలి అనేటువంటి లక్ష్యంతో నాయకుడైనటువంటి కేసీఆర్ గారు రెండు వేల సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రయత్నం మొదలుపెట్టి రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించి పూజ్య బాపూజీ ఏ పందానైతే నిర్ణయించడం జరిగిందో ఆ పందాలో సుదీర్ఘకాలం పాటు పోరాటాన్ని కొనసాగించే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం ఒక భాగమైతే పూజ బాపూజ గారి పోరాట శక్తి వల్ల దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో పూజ బాపూజ కలలుగా అన్నటువంటి దేశ పాలనను అందించడంలో ఈ దేశాన్ని వెళ్తున్నటువంటి పాలక పార్టీలు పాలక వ్యవస్థలు ఒక రకంగా విఫలమైతే అందుకు భిన్నంగా పది సంవత్సరాల తన పరిపాలనా కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశానికే కాకుండా ప్రపంచ దృష్టి ఇటువైపు పడే విధంగా పరిపాలన అందించినటువంటి మహానుభావుడు మన నాయకుడైనటువంటి కేసీఆర్ గారు అటువంటి చీకటి రోజులను చూసినాం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గడిచిన రెండు సంవత్సరాలు అధికారంలో కొనసాగుతూ ఎటువంటి దుర్మార్గపు పాలనను తెలంగాణ ప్రజల పట్ల ఒక శాపగ్రస్తంగా తయారైందో అటువంటి నికృష్ట పరిస్థితి నుంచి మళ్ళీ తెలంగాణను అన్ని విధాలుగా ఆడు ఆదుకోవాల్సిన కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పార్టీ మన నాయకుడు మనందరి మీద ఉంది కాబట్టి పూజ్య బాపూజీ పోరాటాన్ని ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని ఇప్పటి నుండి మనమందరం కూడా దుష్ట కాంగ్రెస్ పాలన నుండి తెలంగాణను కాపాడుకోవడం కోసం ఆ మహానుభావుని జయంతి సందర్భంగా మనమందరం కూడా ప్రతికే తీసుకోవాల్సినటువంటి సమయం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ అదేవిధంగా దేశానికి అద్భుతమైనటువంటి సేవలు అందించినటువంటి మరో మహానుభావుడు స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారు అతి సామాన్య అంటే దేశంలో ఉండేటువంటి పాలకులు దేశ ప్రజల స్థితిగతులకు అనుగుణమైనటువంటి తీరుగా ఉండాలి అనే దానికి నిదర్శనం లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆ రోజు వారు ఇచ్చినటువంటి పిలుపు భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచవ్యాప్తంగా పరివ్యాప్తం చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్లోగన్కు విధానానికి నిర్ణయానికి చేసినటువంటి మహానుభావుడు లాల్ బహదూర్ శాస్త్రి గారు స్వర్గీయ వారు ఇచ్చినటువంటి నినాదం జై జవాన్ జై కిసాన్ ఇప్పటికీ ఈ దేశంలో ఏ సందర్భంలో ఆ నినాదాన్ని ఉచ్చరించినా మనసు పులకించేటువంటి శక్తివంతమైనటువంటి నినాదాన్ని ఇచ్చి దేశ గౌరవ ప్రతిష్టలను నిన్మడింపజేసినటువంటి ఈ ఇద్దరు మహానుభావుల జయంతి సందర్భంగా వారి నుండి వారి విధానాల నుండి వారి సేవా నిరతి నుండి మనమందరం స్ఫూర్తి పొందాల్సినటువంటి సందర్భం ఇది అనేటువంటి విషయాన్ని మనం చేసుకుంటూ సరిహద్దుకు మహనీయులు భారత పిత మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా అదేవిధంగా మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ భవన్లో ఆ మహనీయులకు నివాళులు అర్పించే కార్యక్రమంలో భాగంగా పెద్దలు శాసన మండలిలో ప్రతిపక్ష నేత చారి గారి నేతృత్వంలో మేమంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది మహాత్మా గాంధీ గారి ఆశయాలు వారి సిద్ధాంతాలు వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో అవగాహన చేసుకుని పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని శాంతియుత పంతాలు ప్రారంభించి గమ్యాన్ని ముద్దాడే వరకు అవిశ్రాంతంగా వారి స్ఫూర్తితోనే కొట్లాడడం జరిగింది అదేవిధంగా రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత రెండు టర్ముల మా గవర్నమెంట్లో కూడా గాంధీజీ గారి స్ఫూర్తితోని వారు ఆనాడు ఇచ్చినటువంటి నినాదం భారతదేశానికి పల్లెలే పట్టుకొమ్మలని గ్రామ స్వరాజ్యం ద్వారానే భారతదేశం వికసిస్తుందని వారు ఏదైతే ఆశించినారో వారు ఏదైతే చెప్పినారో దాన్ని అనుసరించే కేసీఆర్ గారు తెలంగాణలో ఒకప్పుడు ఆత్మహత్యలకు నిలయమైనటువంటి తెలంగాణ గ్రామాలన్నింటినీ కూడా ఆత్మహత్యలు లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రామీణ తెలంగాణను కేసీఆర్ గారు గాంధీజీ గారి ఆశయాలకు అనుగుణంగానే వారు సాధించి పెట్టారు పది సంవత్సరాల కాలంలో తెలంగాణ గ్రామాలన్నీ కూడా పల్లెలన్నీ కూడా అద్భుతంగా తయారైనాయి రైతాంగం వ్యవసాయం నీటిపారుదల రంగం గ్రామాల్లో సంక్షేమం గ్రామాల్లో పల్లె ప్రగతి ద్వారా చేసినటువంటి అనేక రకాల కార్యక్రమాల ద్వారా తెలంగాణ గ్రామాలు దేశంలోనే ఆదర్శవంతమైనటువంటి గ్రామాలుగా నిలిచినాయి భారతదేశం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు అవార్డులు ఇచ్చిన ఇరవై అవార్డులు ఇస్తే పదిహేడు పద్దెనిమిది అవార్డులు తెలంగాణ గ్రామాలకి పది అవార్డులు ఇస్తే ఏడెనిమిది అవార్డులు తెలంగాణ గ్రామాలకే వచ్చేటటువంటి పరిస్థితి తయారైంది ఆ రోజు అంటే తెలంగాణ గ్రామాల మీద తెలంగాణ గ్రామీణ వ్యవస్థ మీద కేసీఆర్ గారు ఏ స్థాయిలో దృష్టి పెట్టి పనిచేసారు దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు చెప్పినట్టు జై జవాన్ జై కిసాన్ కేసీఆర్ గారి ప్రథమ ప్రాధాన్యతనే అన్నదాత రైతన్న రైతు కోసం అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు రైతు బంధు కానీ ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు కానీ రైతు బీమా కానీ సకాలంలో ఎరువులు విత్తనాలు ఇవ్వడం కానీ పండిన పంటలు మొత్తం కొనడం కానీ మిషన్ కాకతీయ ద్వారా నలభై ఐదు వేల పైచులకు చెరువుల్ని బాగు చేయడం కానీ కాళేశ్వరం పాలమూరు రంగారెడ్డి సీతారామ లాంటి పెద్ద పెద్ద భారీ నీటిపారుదల ప్రాజెక్టులు కట్టడం కానీ అనతి కాలంలో అతి స్వల్ప కాలంలో వాటిని కట్టడం కానీ తద్వారా భూమికే బరువయ్యే విధంగా తెలంగాణలో పంటల విస్తీర్ణాన్ని పంటల దిగుబడిని పెంచినటువంటి ఘన ఘనత కూడా కేసీఆర్ గారిదే అంటే భారతదేశ చరిత్రలో నాకు తెలిసినంత వరకు ఈ మధ్య కాలంలో గడిచిన ఒక ముప్పై నలభై సంవత్సరాల్లో దేశంలో రైతన్నకు పూర్తి స్థాయిలో వెన్నుదన్ను ఉన్నటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది కేసీఆర్ గారు రైతుకు ఒక రూపాయి డైరెక్ట్గా రైతు ఖాతాలో పడేటట్టు ఎవరైనా ఈ భారతదేశంలో ఒక విప్లవాత్మకమైన కార్యక్రమం తీసుకొచ్చారంటే అది పెద్దలు కేసీఆర్ గారే కాబట్టి ఆ మహానుభావుల ఆశయాలకు అనుగుణంగా వారి ఆలోచనలకు అనుగుణంగా ఆనాడు ఉద్యమాన్ని నడిపిన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజలకు సేవ చేసినా కూడా ఆ మహానుభావుల ఆలోచనలు ఆశయాలకు అనుగుణంగానే కేసీఆర్ గారు పని పనిచేసినారు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఎరువుల కోసం రైతులు యుద్ధాలు చేసేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది మంచినీళ్ళ కోసం మహిళలు సిగలు పట్టుకునే పరిస్థితి తీసుకొచ్చింది ఆర్టీసీ బస్సుల్లో సీట్ల కోసం మహిళలు కొట్టుకునే తన్నుకునేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది కాలేజీ ఫీజు రియంబర్స్మెంట్ లేక విద్యా సంస్థల వాళ్ళంతా రోడ్లెక్కే పరిస్థితి తీసుకొచ్చింది నిరుద్యోగులకు రెండు లక్షల అని చెప్పి వాళ్ళ నోట్లో కొట్టి నాలుగు వేల నిరుద్యోగ బృతిస్తామని అది ఇవ్వకుండా నిరుద్యోగులను కూడా నట్టేటం ముంచింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రైతుబంధు లేదు రుణమాఫీ పూర్తి స్థాయిలో చేయలేదు రైతు బీమా ప్రీమియమే కడతలేరు రైతు బీమా వస్తలేదు ఆడబిడ్డలకు వాళ్ళు చెప్పినటువంటి ఒక్క అంశం స్కూటీలు లేవు తులం బంగారం లేదు రెండు వేల ఐదు వందలు లేవు ఐదు వందల గ్యాస్ సిలిండర్ లేదు ఏమీ లేదు కానీ గత ప్రభుత్వం పెట్టినటువంటి కేసీఆర్ కిట్ లాంటి కార్యక్రమం కానీ కళ్యాణ్ లక్ష్మి లాంటి కార్యక్రమం కానీ ఇంకా పల్లె ప్రగతి పట్టణ ప్రగతి లాంటి కార్యక్రమాలు కానీ అన్నింటినీ కూడా బంద్ చేసి ఇవాళ ఇరవై రెండు నెలలుగా కాళేశ్వరం మీద లేనిపోని దుష్ప్రచారాలు చేసి మళ్ళీ నిన్ననే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మేడిగడ్డ అన్నారం సుందిల్ల మూడు బ్యారేజీలు మంచిగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాను మరి ఇదేదో మేము ముందు నుంచి చెప్తున్నట్టుగా ఇరవై నెలల కిందనే నిర్ణయం తీసుకుంటూ అయిపోతుండే కదా ఇప్పటికి ఒక మూడు పంటలకు రైతాంగానికి వచ్చేది కదా నీళ్ళ కోసం మొగులకు ముఖం పెట్టి దిగాలుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఒక మూడు సీజన్లుగా రైతు ఎదుర్కోకపోయేవాడు కదా అంటే ఇవాళ కేవలం అబద్ధపు ప్రచారాలు డైవర్షన్ స్కీమ్స్ వీటి మీదనే ఇవాళ సర్కారు నడుపుతున్నారీలు ఈ సర్కార్ అంతా కూడా సర్కస్ లాగా మారిపోయింది కాబట్టి ఈ మహానుభావుల జయంతి సందర్భంగా నేను తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా మనమందరం మరో పోరాటానికి సిద్ధమవుదాం మన హక్కుల కోసం మన ప్రయోజనాల కోసం తెలంగాణ బాగు కోసం తెలంగాణ బాపు కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ తెలంగాణకు పునర్వైభవం పూర్వ వైభవం వచ్చేటట్టుగా బంగారు తెలంగాణ సాధన దిశగా మనమంతా ఈ ప్ర కాంగ్రెస్ దుష్ట కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరో పోరాటానికి సిద్ధమవుదాం రాబోయే రోజుల్లో డెఫినెట్గా ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణ ప్రజల కష్టాల్లో ఇబ్బందుల్లో అన్నిటికీ కూడా మేము అండగా ఉండి తెలంగాణ ప్రజల పక్షాన ఒక గొంతుకగా కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా ఆ మహానుభావుల జయంతి సందర్భంగా తెలంగాణ సేవకు తెలంగాణ ప్రజల సేవకు పునరంకితం అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ హిందుస్థాన్ మే హిందుస్థాన్మే రాజ్ చల్ ఉస్ వక్త్ दो अक्टूबर 1869 को गुजरात में एक जन्म हुआ जिसका नाम महात्मा गांधी था हिंदुस्तान की लड़ाई में महात्मा गांधी साहब ने बिना हिंसा के अहिंसावादी के अहिंसा के साथ हिंदुस्तान को आज़ादी में पूरी पूरी जो है ना जदोजहद की और हिंदुस्तान को आज़ाद किया उसी तरीके से तेलंगाना के आवाम पे होने वाले जुल्म के लिए तेलंगाना में एक महात्मा पैदा हुआ जिसका नाम के चंद्रशेखर राव साहब है और उन्होंने चौदह साल जद्दोजहद की और तेलंगाना हासिल किया दस साल के तेलंगाना के मूवमेंट को चौदह साल के तेलंगाना के मूवमेंट को अमन के साथ गांधी जी के बताए हुए रास्तों पर चलते हुए के साहब ने तेलंगाना हासिल किया तेलंगाना हासिल करने के बाद साढ़े नौ साल गंगा जमुना तहजीब के साथ इस तेलंगाना की तरक्की के लिए काम किया बिना भेदभाव के और आप हमको कहते हुए बड़ा फख्र महसूस होता है कि जिस तरीके से हिंदुस्तान की आज़ादी के बाद हिंदुस्तान में अमन शांति गंगा जमुना तहजीब को अमल में लाया गया था वही काम के साहब ने किया लेकिन आज कांग्रेस के दौरे हुकूमत में आप देखते हैं यहाँ पे भेदभाव ज़्यादा हो चुका है हमारे चीफ मिनिस्टर राज के रेवंत रेड्डी साहब जो कि बातें तो बहुत किए लेकिन चीफ मिनिस्टर बनने के बाद किसी भी बात पर अमल नहीं किया मैं आज इस गांधी जयंती के मौके पर मीडिया से और मीडिया को देखने वाले तमाम मेरे व्यूर्स से मैं गुजारिश करता कि इस तेलंगाना को गंगा जमुना के तहजीब वाले के चंद्रशेखर राव की ज़रूरत है ना कि ये फिरका परस कांग्रेस की जो बीजेपी के छावे में चल रही है थैंक यू जय तेलंगाना